నిర్మాణంలోని ఉన్న బిల్డింగ్లకు శంకుస్థాపనల నాడు కేసీఆర్ హయంలో ఇచ్చిన మెడికల్ కాలేజీల మొదటి లిస్టులో ఉన్నది వనపర్తి మెడికల్ కాలేజ్ ఆల్రెడీస్ శంఖస్థాపన జరిగి నిర్మాణంలో ఉన్న మెడికల్ కాలేజ్ బిల్డింగ్కి రేవంత్పల్లి శంకుస్థాపన చేశాడు నిన్న రేవంత్ రెడ్డి వనపర్తికి కొత్తగా ఇచ్చింది ఏంటి కొంచెమైన సిగ్గు అనిపించట్లేదా మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి అన్నారు కేసీఆర్ ఏర్పాటు చేసినటువంటి విద్యా సంస్థలకు ఏవైతే ఫౌండేషన్లు అయినాయో ఏవైతే పనులైనాయో వాటి వాటికాడ పోయి మళ్ళీ శంకుస్థాపన చేయడం ఏందండి బాబు ఇది ముఖ్యమంత్రి పదవికి కళంకం కదా అవమానం కదా మీ సీఎంఓ అధికారులు ఏం పనిచేస్తున్నారు మీరు అక్కడే చూసుకునే టైం లేదేమో మీకు మీ సీఎంఓ అధికారులు ఏం పనిచేస్తారు జిల్లా యంత్రాంగం ఏం పనిచేస్తుంది మీ ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఏం పనిచేస్తుంది సాక్షాత్తు గత ముఖ్యమంత్రి కొత్త జిల్లా ఏర్పాటైన ఇచ్చినటువంటి దాంట్లో వచ్చిన కొత్త మెడికల్ కాలేజ్ వనపర్తి మెడికల్ కాలేజ్ మొదలిచ్చినటువంటి ఇచ్చినటువంటి ఐదారు కాలేజీలలో కనపడితే ఒకటి మొదటి దశలో వచ్చిన కాలేజ్ అది ఇప్పుడు మూడో సంవత్సరం నడుస్తుంది థర్డ్ ఇయర్ ఆల్రెడీ కేసీఆర్ గారు మెడికల్ కాలేజ్కి నర్సింగ్ కాలేజ్కి హాస్పిటల్కి ఫౌండేషన్ వేసినారు ఫౌండేషన్ వేయడమే కాదు విచిత్రం ఏంటంటే అన్నీ అన్నీ ఒక్కొక్కటి అన్నీ చూపిస్తాం మీడియా మిత్రుల వరకు కనీసం ఇప్పటి నుంచన్న వాళ్ళు సరి చేసుకుంటారేమో అని సిగ్ అనిపియాలి కదా డేట్ల వారీగా వేసినటువంటివి శిలాపలకాలు ఉన్నాయండి జీవాలు ఉన్నాయి ఇది మెడికల్ కాలేజ్కి వేసినటువంటిది ఇవన్నీ మీకు ఇస్తాయి ఇప్పుడు బీడియా మిత్రులకు ఇంకోటి విచిత్రం ఏంటంటే ఏ ఏవి ఎక్కడైతే వేయాల మెడికల్ కాలేజు ఆసుపత్రికి సంబంధించిన శిలాపలకం వేయాల్సిన చోట వేయలేదు ఎందుకంటే ఆడ కళ్ళెదుట కనిపిస్తుంది బిల్డింగ్ నిర్మాణమైన బిల్డింగ్ కనిపిస్తుంది కాబట్టి ఆడ శిలాపలకం వెనుక ముఖం జల్లలే ఈ అధికారులు అట్లా చేసిండు ఏడేసిన తీసుకపోయి అని కలిపి జూనియర్ కాలేజ్ మైదానంలో తీసుకొని పోయి పెట్టిన నిర్మాణంలో ఉన్న నిర్మాణంలో ఉన్న మెడికల్ కాలేజ్ ఇది అదేవిధంగా జిల్లా ఆసుపత్రి నిర్మాణం యొక్క వివిధ దశలలో ఉన్నాయి బిల్డింగ్లు కనిపిస్తున్నాయి మీకు దీనికి ఇప్పుడు ఫౌండేషన్ ఏందండి నాకు అర్థం కాదు దీనికి ఐదు వందల పది కోట్లు కేసీఆర్ ప్రభుత్వంలో జీవో ఇష్యూ చేసింది ఎనగడికి ఎవడన్నాడట ఎన్ని లెంకలు గడతా తెలంగాణ సాల్లో భాష ఎన్ని లెంకలు అంటే ఎన్ని అని అప్పట్లో వ్యవసాయం ఎడ్లతో చేసేది కాబట్టి అంటే ఒక రైతు యొక్క స్థితిని అంచనా వేయడానికి లేదా రైతుకు ఎంత వ్యవసాయం ఉందో అంచనా వేయడానికి ఎన్ని లెంకల వ్యవసాయం అనేది మా అంజయ్య పటేల్ ఉంటే పది వెనుకటికి పది పదిహేను లెంకల వ్యవసాయం ఉండేది ఉదాహరణకు చెప్తున్నా మాకు ఆరేళ్ళు లెంకల వ్యవసాయం ఉండేది అట్లా బడాయిలు పడేటువంటి వాడి ముందులో ఒక రైతు ఎన్ని లెంకల అని పరా పకరా పకవురా అని అడిగితే నూట ఒక్కటి అన్నాడట అబ్బా నూట ఒకటే అని ఎక్కువ అన్నట్టు మా దూరే నూరు నాలుగు అన్నట్టు మెల్లగా మళ్ళీ ఏజ్ంది కేసీఆర్ అయితేనంటే మాది ఐదు వందల పది కోట్లన్నట్లు చెప్పుకుంటారు నాకు అర్థం కాదు మీరు కొత్తగా కొత్తగా పెద్ద మంది రోడ్కి ఇచ్చిండ్రు కొత్తగా జూనియర్ కాలేజ్కు హై స్కూల్కి ఇచ్చిండ్రు సరే జూనియర్ కాలేజ్ కూడా కేసీఆర్ ఫౌండేషన్ వేసిండు కాకపోతే మేము మూడు కోట్లకి వేసినాం మీరు ఇప్పుడు ఎక్కువ డబ్బులు ఇచ్చి సంతోషం వెల్కమ్ ఇట్ ఓ ఇంటెగ్రేటెడ్ స్కూల్ కోసం ఇచ్చిండ్రు సంతోషం రూరల్ రోడ్స్ అన్నారు ఇచ్చిండ్రు సంతోషం ఇవి అన్నీ కలిపితే రెండు వందల కోట్లు అవుతాయి ఓ పది ఇరవై కోట్లు అటు ఇటు రెండు వందల కోట్ల సంఖ్య ఎంత అనేది ముఖ్యం కాదు నువ్వు చిత్తశుద్ధిగా ఆ ప్రాంతం కోసం లేదా ఏ ప్రాంతం కోసం అయినా ఒక కోటి ఇచ్చినా పది కోట్లు ఇచ్చినా వంద కోట్లు ఇచ్చినా ఇచ్చిన మనస్సును మేము అభినందిస్తాం స్వాగతిస్తాం గత ప్రభుత్వం ఇచ్చిన జీవోలకు సంబంధించినటువంటి పనులను వాడి మీద పై జీవో లేదు వాటి మీద పోయి మళ్ళీ కొత్త జీవోలు ఇచ్చి మళ్ళీ కొత్తగా శంకుస్థాపనలు చేయడం ఇది ఎక్కడికి దుస్తాం అధికారులు ఎప్పుడు అధికారులుగానే ఉంటారు కదా ఇవాళ కలెక్టర్ ఉన్నట్లు అంతకుముందు కూడా కలెక్టర్ ఉన్నాడు కదా ఇవాళ సీఎంఓ ఉన్నట్లు అంతకుముందు కూడా సీఎంఓ ఉన్నది కదా జిల్లా కలెక్టరు సీఎంఓలు ట్వీట్స్ చేసినారు రోజు పనులు జరిగినటువంటివి వాటికి ఎలా మీరు శంకుస్థాపనలు ఒకటి కాదు అన్ని శంకుస్థాపనలు చెప్పేది ఇందాక జరిగినాయని చెప్పేటువంటి పనులు తప్ప మిగతాయన్నీ ఇది ఐటీ టవరు ఇరవై రెండు కోట్లతో ఫైనాన్షియల్ అప్రూవల్తోనే నేను తీసుకొచ్చి కేటీఆర్ను తీసుకొని పోయి శంకుస్థాపన చేసినాం ఐటీ టవర్ పనులు స్టార్ట్ చేయాల్సిన టైంలో ఆ ఐటీ టవర్కు మేము వేసిన ఈ శిలాఫలకాన్ని బగలగొట్టేసి కొత్తగా మళ్ళీ ఇది క్యాన్సల్ చేసి పనిని కొత్తగా జీవో తెచ్చి మళ్ళీ ముఖ్యమంత్రితోనే నేను శంకుస్థాపన చేపించారు నేను అందుకే అంటున్నాను మీ ముఖ్యమంత్రి కార్యాలయం పనిచేస్తుంది అసలు ముఖ్యమంత్రి పదవికి కళంకం పదవి కళంకం కాదు అవమానం ఇది మీ ఇంటెలిజెన్స్ ఏం పనిచేస్తుంది నేనేం భూతులు మాట్లాడతలేను లేకుంటే నిందలేస్తలేను మీరు చేసే పనిలో ఉండేటువంటి డొల్లతనాన్ని నేను ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తున్నాను ఈ బైపాస్ రోడ్ అని ఉంటుంది వనపర్తి నుంచి ఓ తొమ్మిది కిలోమీటర్లు మూడు నియోజకవర్గాలు కలిపేది డెబ్బై కోట్లతో మంజూరు అయ్యి టెండర్ అయ్యి పని స్టార్ట్ అయింది ఇప్పుడు ఆ పని ఆపించి పడేస్తారు వనపర్తి నుంచి బిబేరు పోయేటువంటి రోడ్లో తొమ్మిది కిలోమీటర్లు నేను ఆల్రెడీ టెన్ మీటర్స్ విడిత రోడ్ చేపించేసిన కంప్లీట్ చేసిన ఎన్నికలు వచ్చేటప్పటికి ఇంకో తొమ్మిది కిలోమీటర్లు ఉంది అది పక్కకు పెట్టేసాను వందల వందల కోట్ల రూపాయలు జీవోలు తెచ్చినాయి పనులు ప్రారంభమైనవి అన్నీ ఆపేశాను ఎస్డిఎఫ్ అని స్పెషల్ డెవలప్మెంట్ వర్క్స్ కింద ప్రతి నియోజకవర్గానికి అప్పుడు సీఎం ఇచ్చినారు నూట ఇరవై మూడు కోట్ల ఎస్డిఎఫ్ పనులను మొత్తం క్యాన్సిల్ చేసి పడిస్తా జీవోలు ఉన్నాయి ఉన్నాయి శాంక్షన్లు ఉన్నాయి మొత్తం నేను చెప్తున్నటువంటి ఈ విషయాల మీద మీరు సమీక్ష చేసుకోవాలి సరే కొంతమందికి కొత్తగా గెలిచొచ్చినటువంటి వాళ్లకు ఉమ్మలాట ఉండవచ్చు మేము ఏం చేసినా చూపించుకోనికి చూపించుకోనికే కానీ మంత్రుల స్థాయిలో ముఖ్యమంత్రి స్థాయిలో మీరు ఏం పనిచేస్తారు మీరు చెక్ చేసుకోవాలి కదా అది ప్రభుత్వం యొక్క లేదా ప్రభుత్వాల లేక మంత్రిత్వ శాఖ లేక పరువు గౌరవం మర్యాద ఉంటాయా ఇట్లా చేస్తే ప్రజలు ఏమనుకుంటారు అనేటువంటి ఇంగితం ఉండొద్దా హాయ్ దిస్ ఇస్ స్వాతి లైక్ చేయండి షేర్ చేయండి కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జిఆర్ టీవీ హాయ్ దిస్ ఇస్ మోనికా ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ జిఆర్ టీవీ